కొని ఓటును అమ్మేసుకున్నాక ఇక వాడిని మనం ఎలా నిలదీయగలం? దొంగల నుంచి లంచం తీసుకుని ఓట్లు అమ్ముకోవడానికి మనకు సిగ్గు లేదా అని చెప్పి ఓటర్లను ఓ రకమైనటువంటి శరణకోల పెట్టి కొడుతున్నటువంటి మాట ఇది. వాస్తవానికి కూడా ఓటు అమ్ముకునేటువంటి, నేను ఒకసారి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పేద మహిళ ఇంటికి పోయినా, "कितना को बेचते हो आपका वोट" అని అంటే, "हम क्यों बेचते भाई" అనే మాట చెప్పింది. "हम वोट नहीं बेचते हो, ఓటు అమ్మినా మా శరీరం అమ్మినా ఒకటే అని చెప్పి చెప్తా ఉన్నా మహిళ. అంటే మన కాడ రాజకీయాలను ఇంతవరకు దిగజార్చి అసలు ఓట్లంటేనే పైసలు, ఓట్లంటేనే దావతులు, ఓట్లంటేనే ఒక అసాంఘిక కార్యక్రమం అంతా జరగాలి దాంట్లో అనేటువంటి పరిస్థితిలోకి రాజకీయాలు వెళ్ళిపోయాయి. ఈ రాజకీయాలు మారాలి. ఓటు ఎంత విలువైందో ప్రజలకు తెలవాలి. ఓటు విలువ ఎప్పుడు తెలుస్తుంది ప్రజలకి కూడా? రాత్రి రేపు ఎలక్షన్ అనగా దర్వాజాలు తీసి పెట్టి వస్తారేమో, ఇంటికి ఇచ్చిపోతారేమో, ఇటువంటి చెప్తారు. మళ్ళా మనం అడిగితే ఎస్ఐ సాబ్, మళ్ళా మనం అడిగితే ప్రజలు ఏమంటారంటే, "మేమెందుకు తీసుకున్నామంటే మేము ఎప్పుడు ముట్టుకోలే పైసలు, మాకు అసలు తెలియనే తెలియదు" అని అంటారు. మనం పోయి ఎవడన్నా పొలిటీషియన్ వచ్చిండే అనుకో, రాగానే మా ఇంట్లో నాలుగు ఉన్నాయి సార్, మా నాయనలే ఐదు, ఇవి మూడు అని చెప్తారు. ఇట్లా లెక్కలేస్తారు. ఇది నిజం సార్. ఈ నిజాన్ని మాట్లాడుకోకుండా ఓట్ల కోసం నాటకాలు ఆడితే సమాజం సంకనాకిపోతుంది సార్. ఏమి చేయనప్పుడు మోర్లే పంది చచ్చిపోయినా ఒకటే, మనం చచ్చిపోయినా ఒకటే సార్ ఈ సమాజం.
ఇది చూడన్నా, తల్లిదండ్రులను అమ్ముకోవడం, తోడబుట్టిన వాళ్ళని అమ్ముకోవడం, భార్య బిడ్డలను అమ్ముకోవడం. మరి వాడు పడేసుకున్న మద్యానికి నువ్వు ఒకటి ఓటును ఎందుకు అమ్ముకుంటున్నావు?
సిగ్గు లేదు. ఓటును అమ్ముకోవద్దు. సంక్షేమం, సామరస్యం, సామాజిక న్యాయం అని చెప్పి విజయవిహారం యువతరం మాసపత్రిక అనేక ప్రశ్నల్ని సమాజం ముందు సంధిస్తా ఉన్నారు.
నోట్లకి మద్యానికి 5 సంవత్సరాల భవిష్యత్తు నమ్మిన మనిషి బతికున్నా శవంతో సమానం.
ఓటును అమ్ముకోవద్దు. అభ్యుదయం, నీతి, అర్హత, నిబద్ధత, సమర్థత వివేచించి ఓటు వేయాలి.
Mayor
sir, mayor sir.